వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని, వేల వత్సరాల చరిత ఉన్న తల్లి నీవు, బాదరాయణాది ఋషుల భారతివైనావు. వేద జ్ఞాన వారధై సాధనాల సారథి, పరిశోధన ఫలములన్నీ జగతికిచ్చినావు. వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని. పరవనితను తల్లిగా భావించాలను పద్ధతి, ప్రతి జీవిలో పరమాత్ముని కాంచుటలో సద్గతి. చూపించిన రీతి బోధించిన నీతి, ఎన్ని యుగాలైనా గాని మారదు ఈ సంస్కృతి. వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని. పాములను పూజించి పాలోసిన దేశం, సుఖశాంతులకిది ధామం సద్గుణాల సంద్రం. సత్యం నీ వదనం సహనం ఆభరణం, హైందవ జీవన సారం ధర్మమే ఆధారం. వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని. భారత్ మాతాకి.